రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ఫలితాల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు తగ్గట్లుగానే కాంగ్రెస్, భాజపా హోరాహోరీగా తలపడ్డాయి. హస్తం పార్టీ ఎనిమిది, కమలం పార్టీ ఎనిమిది స్థానాలు తమ ఖాతాలో వేసుకోగా హైదరాబాద్ సీటును ఎంఐఎం మరోసారి కైవసం చేసుకుంది. ప్రధాన ప్రతిపక్షం భారాస ఎన్నికల్లో ప్రభావం చూపలేకపోయింది. ఖమ్మం, మహబూబాబాద్ మినహా మిగతా అన్ని చోట్ల మూడో స్థానానికి పరిమితం అవడం గులాబీ శ్రేణులను విస్మయానికి గురిచేసింది. లోక్సభ ఎన్నికల ఫలితాల్లో జాతీయ పార్టీలు కాంగ్రెస్, భాజపా నువ్వా నేనా అన్నట్లు పోరాడాయి. డబుల్ డిజిట్ పై కన్నేసిన రెండు పార్టీలు జాతీయ నాయకులను రంగంలోకి దించి మరీ హోరాహోరీగా ప్రచారం చేపట్టాయి. ఓటర్లు మాత్రం ఎవరికీ పూర్తి స్థాయిలో ఆధిక్యం కట్టబెట్టలేదు. పదిహేడు స్థానాల్లో అధికార కాంగ్రెస్ ఎనిమిది గెలుచుకుంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ మల్కాజ్గిరి, నల్గొండ, భువనగిరి స్థానాలు గెలవగా ప్రస్తుతం పుంజుకున్న అధికార పార్టీ ఏకంగా ఎనిమిది సీట్లను కైవసం చేసుకుంది. ఖమ్మం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు రామసహాయం రఘురామిరెడ్డి నాలుగు లక్షల అరవై రెండు వేల ఓట్ల తేడాతో సమీప ప్రత్యర్థి భారస సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావును ఓడించారు. అక్కడి నుంచి భాజపా తరపున బరిలో నిలిచిన తాండ్ర వినోద్ రావు మూడో స్థానానికే పరిమితమయ్యారు. నల్గొండలో కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి విజయ దుందుబి మోగించారు. సమీప ప్రత్యర్థి భాజపాకు చెందిన సైదిరెడ్డిపై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఆరు ఓట్ల తేడాతో గెలుపొందారు. తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధిక మెజారిటీ రఘువీర్రెడ్డి సాధించారు. రెండు వేల పదకొండులో కడప లోక్సభ ఉప ఎన్నికలో AP మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు లక్షల నలభై మూడు వేల మెజారిటీతో గెలవగా అంతకు మించి ఓట్లు సాధించి అరుదైన రికార్డు తన పేరిట లిఖించుకున్నారు.
భారతదేశంలోనే ఇంత మంచి గెలుపు ఉండాలి అనే ప్రతి కార్యకర్త కూడా తహతహతోని ఈ గెలుపు కోసం శ్రమించారు. అందుకే ఇలాంటి ఇలాంటి విజయం చేకూరింది. ఏ బాధ్యత అయితే నిర్వహించాలని ఓట్లేసిండ్రో ఆ బాధ్యతని తప్పకుండా నిర్వహించి వాళ్ళందరికీ కూడా కార్యకర్తలకు, ప్రజలకు మేము ఇచ్చినటువంటి ప్రతి మాట నెరవేరుస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
మా మీద నమ్మకం పెట్టుకొని టికెట్ ఇచ్చిన సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ నా కోసం కష్టపడి పనిచేసిన ఎమ్మెల్యేలందరికీ, మినిస్టర్లకి, తర్వాత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకులందరికీ, ప్లస్ నా మీద నమ్మకంగా మహిళగా, డాక్టర్గా మీ ముందుకు వచ్చాను, నన్ను ఆశీర్వదించండి అని అభ్యర్థించినప్పుడు వరంగల్ ప్రజలందరూ కూడా నన్ను నమ్మి ఎంతో ఉత్సాహంగా, ఎంతో ప్రేమగా నాకు ఇంత మెజారిటీ ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను ఏదైతే ప్రామిసెస్ చేసినో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తాను. ఈ ఐదేళ్లలో వాళ్ళకి అందుబాటులో ఉంటాను. అన్ని సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా అవన్నీ తీర్చడానికి ప్రయత్నిస్తాను.
మొన్న ఏదైతే భువనగిరి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆరుగురు ఎమ్మెల్యే, మా అన్నలు ఇద్దరు ఇక్కడనే ఉన్నారు, ఆరుగురు ఎమ్మెల్యేలను బ్రహ్మాండంగా ఎట్లయితే గెలిపించారో ఈ రోజు అదే విధంగా నన్ను ఆశీర్వదించారు. దీనికి అంతటికి కారణం మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా అన్నలు ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు ఏదైతే ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ గా తీసుకొని ఇక్కడ పనిచేయడం వల్ల ఈ బ్రహ్మాండమైన విజయం సాధించగలిగినాం. మరొకసారి నేను భువనగిరి ప్రజలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా.
వరంగల్లో కడియం కావ్య రెండు లక్షల పైచిలుకు ఓట్ల తేడాతో తిరుగులేని విజయం సాధించారు. భాజపాకు చెందిన ఆరూరి రమేష్, భారాస అభ్యర్థి సుధీర్ కుమార్ రెండు మూడు స్థానాలతో సరిపెట్టుకున్నారు. మహబూబాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ భారాస అభ్యర్థి కవితపై మూడు లక్షల ఇరవై నాలుగు వేల పైచిలుకు ఓట్ల తేడాతో ఘన విజయం సాధించారు. భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి లక్షా తొంభై ఐదు వేల ఓట్ల పైచిలుకు తేడాతో గెలుపొందారు. నాగర్ కర్నూల్లో మల్లు రవి ఎనభై ఎనిమిది వేలకు పైగా మెజారిటీతో విజయ దుందుబి మోగించారు. పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణ లక్షా ముప్పై ఒక వేల ఓట్ల మెజారిటీ సాధించారు. జహీరాబాద్లో సురేష్ షెట్కార్ నలభై ఐదు వేల పైచిలుకు ఓట్ల తేడాతో విజయం సాధించారు. గత లోక్సభ ఎన్నికల్లో నాలుగు స్థానాల్లో పాగా వేసిన భాజపా ఈసారి ఎనిమిది స్థానాలు దక్కించుకుంది. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ మూడు లక్షల ఎనభై వేల ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. సికింద్రాబాద్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమీప ప్రత్యర్థి దానం నాగేందర్పై యాభై రెండు వేల ఓట్ల తేడాతో గెలుపొందారు. కరీంనగర్లో భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ సమీప ప్రత్యర్థి వినోద్ కుమార్పై రెండు లక్షల పైచిలుకు ఓట్ల మెజారిటీతో విజయదుందుబి మోగించారు. మెదక్ లోక్సభ స్థానంలో మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ముప్పై రెండు వేల ఓట్ల స్వల్ప ఆధిక్యంతో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుపై విజయం సాధించారు. పాతికేళ్ల తర్వాత మెతుకుసీమలో కాషాయ జెండా రెపరెపలాడింది. నిజామాబాద్లో ధర్మపురి అరవింద్ లక్షా తొమ్మిది వేల రెండు వందల నలభై ఒక ఓట్ల తేడాతో సమీప ప్రత్యర్థి జీవన్ రెడ్డిపై ఘన విజయం సాధించారు. ఆదిలాబాద్లో కమలం అభ్యర్థి గోడం నగేష్ సమీప ప్రత్యర్థి ఆత్రం సుగుణపై డెబ్బై ఎనిమిది వేల పైచిలుకు ఓట్ల తేడాతో గెలిచారు. చేవెళ్ల లోక్సభ స్థానంలో భాజపా అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన రంజిత్ రెడ్డిపై విజయం సాధించారు. మహబూబ్ నగర్ ఉత్కంఠభరిత పోరులో డీకే అరుణ నాలుగు వేల ఓట్లకు పైచిలుకు స్వల్ప తేడాతో సమీప ప్రత్యర్థి వంశీచంద్ రెడ్డిపై గెలుపొందారు. భాజపా కాంగ్రెస్ మధ్య రౌండ్ రౌండ్కు విజయం దోబూచులాడగా ఎట్టకేలకు డీకే అరుణ గట్టెక్కారు.
మల్కాజిగిరి ప్రజానికానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు దండం పెడుతూ, వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, తప్పకుండా మల్కాజిగిరిలో ఏ సమస్య అయితే నేను ప్రస్తావించింది, అది కంటోన్మెంట్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు, అండర్ పాస్ల సమస్య కావచ్చు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు, IT corridor కావచ్చు, ఇండస్ట్రియల్ హబ్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఈ అన్నిటి విషయంలో పేదలకు ఇల్లు కట్టించే విషయం కావచ్చు, ఏ హామీలైతే ఇచ్చిండు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటాం. మీకు మచ్చ లేకుండా శభాష్ మా బిడ్డ అనే పద్ధతిలో నా పని విధానం ఉంటుందని చెప్పి ఈ సమస్యల పరిష్కారంలో తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ముందుకు తీసుకుపోతా అని చెప్పి మనం చేస్తూ పేరు పేరున మీ అందరూ నమస్కరించి సెలవు తీసుకుంటా ఉన్నా.
నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా మహిళా మూర్తులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా రైతులు, యువత, అన్ని వర్గాలు కూడా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని బలపరిచినందుకు చేతులు జోడించి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. పూర్తిగా మోడీ పరివార్ విజయం, మోడీ కుటుంబ సభ్యులైన మా ఎమ్మెల్యేలు అయితేనేమి, మోర్చాల అధ్యక్షులు, ఆఫీస్ బేరర్స్, బూత్ స్థాయి నా కార్యకర్త సోదరులు ఒక టీమ్ స్పిరిట్ తోటి పనిచేయడం జరిగింది. నాకంటే ఎక్కువ కష్టపడ్డది మోడీ కుటుంబం.
అందరు కూడా ఒక మోడీ వేవ్ ఉండే, మోడీ గారి మీద నమ్మకం ఉండే తెలంగాణ ప్రజలకు. తెలంగాణకి ఏమైనా చేస్తానంటే మోడీ వల్లనే అవుతుంది, పాత ప్రభుత్వం వల్ల కాలేదు, ఉన్న ప్రభుత్వం వల్ల అయితలేదు. మోడీ మీద నమ్మకంతో యావత్ చేవెళ్ళ ప్రాంతము మోడీకి భారీ మెజారిటీ ఇచ్చింది. ఈ గెలుపు ఒకటి చిన్నది, నన్నేమో ఢిల్లీ పంపిస్తారు, కానీ ఈ ప్రాంతంలో గెలవడము చాలా ముఖ్యము. ఈ వచ్చే రెండు మూడు నెలల సర్పంచ్లు కూడా మేము యాభై శాతం కంటే ఎక్కువ సర్పంచ్లు గెలుస్తాము.
ప్రధాన ప్రతిపక్షం భారాస లోక్సభ ఎన్నికల్లో కనీస ప్రభావం చూపలేకపోయింది. ఖమ్మం, మహబూబాబాద్ స్థానాల్లో మాత్రమే రెండో స్థానానికి గులాబీ పార్టీ పరిమితమైంది. పార్టీకి కంచుకోటగా ఉన్న మెదక్లోనూ మూడో స్థానంతో సరిపెట్టుకుంది. మిగతా అన్ని సీట్లలోనూ మూడో స్థానానికి భారాస పడిపోయింది. హైదరాబాద్ లోక్సభ స్థానంలో ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఓట్లతో ఐదోసారి విజయాన్ని సొంతం చేసుకున్నారు.